పథకాలు పోయాయి, ప్రజలకు అన్నీ అర్థమవుతూ ఉన్నాయి. వైఎస్ జగన్. చంద్రబాబు పిల్లలను, మహిళను, నిరుద్యోగులను మోసగించారు. మళ్లీ టీడీపీ నేతలు జన్మభూమి కమిటీల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. ఆర్బీకేలు, సచివాలయాలు నిర్వీర్యం, వాలంటీర్ వ్యవస్థ కనుమరుగు. ఈ క్రాప్ లేదు. ఉచిత పంటల బీమా గాలి కొదిలేశారు. రైతులకు 20,000 ఇస్తామని ఒక్క రూపాయైనా ఇచ్చారా? పవన్ కళ్యాణ్ సినిమా ఆర్టిస్ట్ అయితే బాబు డ్రామా ఆర్టిస్ట్లా మారారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నీకు 15,000, నీకు 15,000 ఇస్తామన్నారు. 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున ఏటా 18,000 ఇస్తామని చెప్పారు. 50 ఏళ్ళు దాటిన అమ్మలు కనిపిస్తే చాలు జగన్ మీకు 18,000 మాత్రమే ఇస్తాడు, చంద్రన్న 48,000 ఇస్తాడంటూ వారిని మోసం చేశారు. మరి ఎక్కడైనా కూడా రూపాయి ఇచ్చాడా? ప్రతి నిరుద్యోగికి నెలకు 3,000 చొప్పున ఏటా 36,000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఈ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 4 నెలలైనా ఒక్కటి కూడా అమలు కాలేదు. సున్నా వడ్డీ పోయింది, చేయూత పోయింది. ఇంత అన్యాయంగా అందరినీ మోసం చేస్తూ బడిపిల్లల గోరుముద్దను సైతం నిర్వీర్యం చేశారు. ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా చెల్లించలేదు. సో ఇలా రైతులకు సంబంధించి రైతుకు డబ్బులు వేయలేదు. ఇలా ఏది వేయలేదు, అన్ని పథకాలు పోయాయి. సో ఇప్పుడు తెలుస్తున్నాయి ప్రజలకి చంద్రబాబు మాయలన్నీ కూడా అంటూ జగన్మోహన్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు. అందుకే పథకాలన్నీ కూడా అమలు కావాలంటే మన ప్రభుత్వమే ఉండాలని, ఖచ్చితంగా ఈసారైనా మన ప్రభుత్వాన్ని గెలిపించుకోండి అని చెప్పేసి ఈయనైతే చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి. పథకాలన్నీ కూడా అమలు కాబోతున్నాయి మళ్ళీని. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆల్రెడీ దీనికి సంబంధించి సమీక్ష అయితే చేయబోతుంది. చేసి ఏ పథకాలు ముందు అమలు చేయాలి ఏంటనేది అయితే కార్యాచరణ అయితే ప్రకటించబోతున్నారన్నమాట. సో ఇది ప్రజెంట్ ఏపీలో పథకాలకు సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.